హాయ్ అని పెట్టండి, నేను పెడతా.
ఇంకోటి తీస్తావా?
ఈ వీడియోలో రన్నింగ్లో ఉందండి.
అటు నుంచి వచ్చినట్టు, అటు నుంచి వచ్చినట్టు తీస్తావా?
ఎట్లా ఫోటో తీయమంటారా?
అంతే, అటు నుంచి వచ్చినట్టు.
అవునా, సరే.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత కొమరం భీం కాలభైరవ ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ హాయ్ అని హాయ్ అని పెడితే మీకు పెడతాను.
మంచి కాంపిటీషన్ జతలు మొత్తం 12 జతలు ఉన్నాయి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత వెంటనే రెడీగా ఉండాలండి.
ఎదరి నుంచేనా? నన్ను పడాలంటే ఎందులో ఎలా పడుద్ది?
ఫోటో కావాలా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 48 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు.
సరే, ఈ జత అయిపోయిన దాకా ఉంటారు కదా, తర్వాత ఎద్దుని పట్టుకొని ఫోటో దిగుదు కానీ నేను తీస్తాను. వద్దాను.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! కేకా! వేరు వేరు చోట్ల మొదటి బహుమతులు, రెండో బహుమతులు, 3, 4, 5 బహుమతులు కైవసం చేసుకున్న జతలన్నీ ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. మొత్తం 12 జతలు ఈ పూట.
ఏమండి,
ఈ రోజు ఏ టైం అయినా సరే ఈ జతల మొత్తాన్ని ప్రదర్శన పూర్తి చేసుకుని తిరిగి రేపు జూనియర్స్ విభాగానికి ఉదయం 10 గంటలకు బోర్డు నమోదు చేసుకుని డ్రా తీసి భోజనం తర్వాత 2 గంటల నుంచి రేపు ప్రదర్శనలు ప్రారంభించుకోవడం జరుగుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? భీమవరం నుంచి వచ్చారు. ఎద్దులు చూడటానికా?
నాకు ఇది వరకు 10 నెలల్లో ప్రైజ్లే వచ్చినాయి నన్ను.
సరే, తర్వాత జత వస్తుంది కదా, వచ్చిన తర్వాత కాడి కట్టిన తర్వాత ఒక సైడ్ పట్టుకొని మీరు తీదురు కానీ.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. 19 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చప్పట్లతో ఏళ్లతో శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కొమరం భీం కాలభైరవ గిత్తల పేర్లు.
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత 10 నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలండి. ఇలా వచ్చే టైం సరిపోతుంది. నాలుగో జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏవిఆర్ బుల్స్ అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా మీ జతకు రెడీగా ఉండాలి. మొత్తం 12 జతలు. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏ జతకి ఆ జతే కాంపిటీషన్. నువ్వా నేనా? రావాలి, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏలతో. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ నరసింహారావు గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగో జతగా పోటీ ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 33 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, ఆహా, శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో మంచి మంచి కాంపిటీషన్ జతలతో ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు. ఆహా, ఎగరేచారు చప్పట్లతో ఎగరతో పాలన విశ్వ గారి చేతులు తీయ.
100 అడుగుల మధ్యలో ఖచ్చితంగా వేస్తున్నాయి కదా. అదే
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
ఆధారి దగ్గర 50 అడుగులు మధ్య 100 అడుగులు అయిపోయింది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కొమరం భీం కాలభైరవ. ఎగరేచాలి చప్పట్లతో వేలతో. 12వ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలన్నీ. బాబీ బాయ్. ఆహా కేకా కేకా. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత బయలుదేరి రావాలి. ఆహా ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నది. 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజారిటీ పెరుగుతుంది రౌండ్ రౌండ్ కు. ఆహా ఆహా అబ్బో! కేకా. ఆహా శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాళ్ళు వేస్తే అయ్యే.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 53 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నరసరావుపేట కొండారెడ్డి గారు మీకోసం సాంద్రెడ్డి గారు ఎదురు చూస్తున్నారయ్యా. ఇటు పక్క స్టేజీకి ఎడమ వైపున ఇక్కడ మూడో మైక్ దగ్గర ఉన్నారు. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. 10 నిమిషములున్నది, 10 నిమిషములున్నది. వచ్చేసేయాలండి, మీరు వచ్చారు, టైం సరిపోతుంది, వచ్చేయాలండి. ఆహా, 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరికి కోర్టు శుభ్రం చేయాలయ్యా, చివరి కోర్టు శుభ్రం చేయాలి.
వచ్చాయండి, తీస్తాలే, నెక్స్ట్ టైం తీస్తాలే ఫోటో.
ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు 15 క్వింటాల 50 కేజీలు, 15 క్వింటాలన్నర.
క్లియరెన్స్ రా,
అదే
క్లియర్గా పెట్టవా?
క్లియర్గానా?
ఇంకో బయట తీర్థలేదు, ఇంకోటి తీర్థలేదు.
అది దూరంగా ఉంది కదా. తీస్తాలే ఇంకా.
ఎద్దులతో తీయొకటి, ఎద్దులు కనబడలే.
సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె వారి జత బయలుదేరి రావాలి.
నెక్స్ట్ ఎద్దులు వస్తాయి కదా, వాటితో దిగుదురు కానీ.
12వ జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
నీడ ఇటు పడింది కదా, ఇటు అయితే బాగా వచ్చింది. నీడ ఇటు పడింది కదా, ఎండ లేదు.
సౌండ్ తగ్గిందన్నా.
లైటింగ్ పెట్టు.
ఆహా, 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రౌండ్ రౌండ్ కు మెజారిటీ పెరుగుతుంది. ఆఖరి జత వరకు మంచి కాంపిటీషన్ జతలు ఈరోజు. రేపు జూనియర్స్ విభాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతలు వచ్చి ఉన్నాయి. ఒక 2-3 జతలు ఇంకా ఈ రోజు రాత్రికి జతలు వస్తాయి. ఉదయం 10 గంటలకు డ్రా తీసి మధ్యాహ్నం భోజనం తర్వాత 2 గంటల నుంచి ప్రదర్శన. రేపు మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఒక లెక్క, రేపు ఒక లెక్క. మంచి కాంపిటీషన్ జతలు, పెద్ద సైజు గిత్తలు రేపుగా అందరూ కూడా యొక్క బంధుమిత్రులకు శ్రేయోభిలాషులకు అందరూ కూడా తెలియజేసి రేపు అందరూ కూడా ఆహ్వానించి కార్యక్రమాలు రేపటితో విజయవంతంగా ముగుస్తాయి. రేపు ఆఖరి చివరి రోజు. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత బయలుదేరి రావాలి. వచ్చేయాలండి, కొంచెం టైం సరిపోతుంది. రానియాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత 4వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం 12 జతలు. రేపటితో రేపు సాయంత్రంతో ఈ కార్యక్రమాలు విజయవంతంగా ముగుస్తాయి. 9వ తారీఖు శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. 9వ తారీఖున ఆ కార్యక్రమాల్లో కూడా అందరూ భక్త మహాశయులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ఇటు చివరకు వచ్చి 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము 5 నిమిషములున్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి తిరిగి 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్. అక్కడక్కడ కమిటీ వాళ్ళని గుంపులుగా ఉండొద్దు, చూసుకోవాలండి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ. 4 నిమిషములున్నది. మీకు సమయము 4 నిమిషములున్నది. నారాయణ రావాలండి. శ్రీ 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 అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో జత రావాలండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి రౌండ్ 76 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషములున్నది. మీకు సమయం 3 నిమిషములున్నది. సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె వారి జత బయలుదేరి రావాలి. శరత్ బాయ్. శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 2 నిమిషములున్నది. 2 నిమిషములున్నది. 17 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర. 14 రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది. 19 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ గారి మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత కొమరం భీం కాలభైరవ జత లాగిన దూరము 14 పట్టలు పూర్తి చేసుకుని తిరిగి 113 అడుగుల 1 అంగుళము, 3613 అడుగుల 1 అంగుళము, 3613 అడుగుల 1 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3.